హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి కొద్ది గంటల్లో kumbharasi వారి జాతకులు మీకున్న ఆడ స్నేహితుల వల్ల ఇటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి. ఆడ స్నేహితుల వలన అని నొక్కి మరీ చెప్పడం జరుగుతుంది. ఇదే జరగబోతుంది. 100కి 100% ఇలా జరగకుండా ఎవ్వరూ ఆపలేరు. అసలు kumbharasi వారి జాతకులకు ఆడ స్నేహితుల వలన మరికొద్ది గంటల్లో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఎటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి, ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, దేవతా అనుగ్రహం కలగాలంటే ఎటువంటి దేవతా ఆరాధన గావించాలో, ఎటువంటి పరిహారాలు చేయాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మీకు పూర్తిగా సవివరంగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. మీరు చేయవలసిందల్లా వీడియోని పూర్తిగా చూడడమే. ఇలా చూస్తే మీకు రాబోతున్న ఇబ్బందుల నుంచి గట్టెక్కే పరిహారాలు చెప్పబోతున్నాము. కావున తప్పక చూడండి. వీడియోని నచ్చితే గనక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. kumbharasi వారి జాతకులు జర జాగ్రత్త, సమయం ఆసనమయ్యింది. ఆడ స్నేహితులకు సమయం కలసి రాబోతుంది. మీ జీవితంలో మిమ్మల్ని ఇరకాటంలో పెట్టబోతున్నారు. నమ్మిన వ్యక్తులే ఇలా చేయడం మీకు చాలా వరకు కూడా మీ జీవితంలో మానసిక అశాంతి చెలరేగపోతూ మీ జీవితంలో చాలా వరకు కూడా మానసిక అశాంతి అలజడి రేగబోతుంది. మీకున్న ఆడ స్నేహితులు మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారో, మీరు అసలు మీతో వారు ఫ్రెండ్షిప్ చేయడానికి గల కారణాలు ఏమిటో, వారి వలన మీ జీవితంలోకి రాబోతున్న ఆ అగాధం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. kumbharasi వారి జాతకులు చాలా వరకు కూడాను మిత్రత్వానికి పెద్దపీట వేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడాను ఇంట్లో వారు చెప్పింది కూడా అస్సలు వినరు. మిత్రత్వానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. మీకున్న ఆడ స్నేహితులు మీ జీవితంలో ప్రముఖ పాత్రనే పోషిస్తూ ఉంటారు. వారు ఏది చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే వారి మీద మీకున్న నమ్మకము. kumbharasi వారి జాతకులు ఈ లక్షణాన్ని మార్చుకోండి. జర జాగ్రత్త. మీ ఆడ స్నేహితుల వలన మీకు ఘోరం జరగబోతుంది. మీ జీవితంలో ఇది కొంప ముంచే విషయంగా చెప్పడం జరుగుతుంది. ఆడ స్నేహితులు అనగానే మనం మిత్రత్వం కోసం ప్రాణం ఇచ్చేస్తాం. kumbharasi వారి జాతకులైతే అసలు మిత్రులు అంటే చాలు వారి జీవితంలో ప్రధాన పాత్రే ఇచ్చేస్తారు. పర్సనల్ కావచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ గా కావచ్చు, ఏ విషయమైనా కూడా వారు చెబితే చేసేస్తూ ఉంటారు. ఇది మీకు లాభసాటిగా కాదండి, మీ జీవితంలో ఒక అగాధం సృష్టించబోతుంది. ఈ ఆడ స్నేహితులు మీ జీవితంలో ఎన్నాళ్ల నుండో కూడా ఉండి ఉండవచ్చు. వారి ద్వారా ఎటువంటి ఉత్పాతం వస్తుందని మీరు అస్సలు ఊహించకపోవచ్చు. కానీ వారు మీ జీవితంలో ఉంది ఎందుకో తెలుసా? మీ డబ్బు కోసం ఆశపడి మాత్రమే. ఇది మాట మాత్రం కాదండి, ఖచ్చితంగా అక్షర సత్యమే. మీ వలన వారికి లబ్ధి కలుగుతుందని మాత్రమే మీ జీవితంలో ఉంటున్నారు. కానీ మీరేమనుకుంటున్నారు? వారిని ఎక్కువగా నమ్ముతున్నారు. వారి వలనే నా కుటుంబం, నేను ఇప్పుడు ఇంత బ్రహ్మాండవంతంగా ఉన్నాము అనే అపోహలో ఉన్నారు. కుటుంబం ఎంత చెప్పినా కూడాను వారితో మాట్లాడుతూనే ఉన్నారా? అయితే జర జాగ్రత్త, వారి ముసుగు తొలగిపోబోతూ ఉన్నది. వారి వలన మీరు ఎంత నష్టపోయారో అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఇప్పుడు తెలిసే రోజులు వచ్చేశాయి. అలా తెలిసింది కదా అని చెప్పి మానసిక అశాంతి చెలరేగి మీరు మానసికంగా కృంగిపోవద్దు. ఇప్పుడే మీరు చాలా స్ట్రాంగ్ గా ఉండాలండి. మీకోసం మీ జీవితం మొత్తం కూడా ఎదురు చూస్తుంది. మీ కుటుంబం మీకోసం అండగా నిలబడుతుంది. మరికొద్ది గంటల్లో kumbharasi వారి జాతకులకు ఇదే జరగబోతుంది. మీ కళ్లకు ఉన్న తెరలు మొత్తం కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. కష్టం వచ్చింది అని చెప్పి వారి కోసం ఎన్నో చేసి ఉంటారు. నమ్మక ద్రోహం అంటే ఒక్క మాట కాదండి. వారి వలన మీరు ఇప్పటి వరకు ఎన్నో కోల్పోయి ఉంటారు. ఈ విషయం మీరు ఎరగకపోవచ్చు, కానీ వారు వారి కష్టాల రీత్యా ఇప్పుడు ముసుగు తొలగిపోబోతూ ఉన్నది. వారికి కేవలం డబ్బు కోసం మాత్రమే మీతో ఉంటున్నారు, మీతో స్నేహం చేస్తున్నారు అనే విషయం మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మీరు ఎలా ఉంటారంటే మిత్రత్వం కోసం పెద్దపీట వేస్తూ ఉంటారు. మిత్రులు ఏది అడిగినా కూడాను సాధ్యమైనంత వరకు కూడాను 100కి 150% ఇద్దామనే చూస్తూ ఉంటారు. కానీ దాని వలన మీకు ఎంత ఇబ్బందులు వస్తున్నాయో తెలుసుకోలేకపోతారో. మీ యొక్క ఉన్నతికి కూడా వారు అడ్డుపడుతూ ఉంటారు. ఎందుకంటే అసూయ ద్వేషాలు ఆ ఆడ స్నేహితులకు ఎక్కువగా ఉంటాయి. kumbharasi వారి జాతకులు మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, ఆడ స్నేహితులను అస్సలు నమ్మొద్దు. అంటే అందరినీ అనుమానంగా చూడండి అని కాదండి, మీ యొక్క పర్సనల్స్ ని ఎవ్వరికీ షేర్ చెయ్యొద్దు. ఇప్పటి వరకు జరిగిపోయిందేదో జరిగిపోయింది. వారు మీ బలహీనతలు బలాలు అన్ని కూడా తెలుసుకుని మీ మీద ఈ విధంగా వల విసురుతూ ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యుల మాటను వినండి. ఎందుకంటే మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, మీరు బాగున్నా బాగోలేకపోయినా కుటుంబ సభ్యులకే అవసరమో. మీ కష్టాన్ని చూసి కుటుంబ సభ్యులే విలవిల్లాడిపోతూ ఉంటారు. జీవిత భాగస్వామి మీకోసం ఎంతగా పరితపిస్తుందో ఈ రోజుల్లో మీకు అర్థమవుతుంది. మీ సంతానం మీకోసం ఎంత వేచి చూస్తుందో, మీరు వారికి సమయం కేటాయించడం లేదని ఎంత బాధపడుతున్నారో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఒక కీడు వెనుక ఒక మేలు తప్పక జరుగుతుంది. ఇప్పుడు మీకు రాబోతున్నటువంటి ఈ కీడు ఎంతో మేలు చేకూర్చబోతూ ఉన్నది. మీ సంతానం కోసం, జీవిత భాగస్వామి కోసం సమయాన్ని కేటాయిస్తారు. మీరు ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగబోతూ ఉన్నారు. మామూలుగా kumbharasi వారి జాతకులకు చాలా వరకు కూడాను తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ తెలివితేటలు మిమ్మల్ని ఎప్పుడో చిన్న వయసులోనే ఉన్నత దిశకు తీసుకుని వెళ్లిపోతాయి. కానీ ఇటువంటి చిన్న చిన్న అవాంతరాలు మీ జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటిని అధిగమిస్తేనే జీవితంలో ఇంకా పతాక స్థాయికి చేరుకుంటారు. కావున ఆడ స్నేహితులను నమ్మొద్దు. అలాగే kumbharasi పురుషులు జాగ్రత్తగా ఉండండి. ఈ ఆడ స్నేహితులే మీకున్న ధనం, పలుకుబడి, పేరు రీత్యా మీతో అక్రమ సంబంధం పెట్టుకోవడానికి కూడా అస్సలు వెనకాడరు. అక్రమ సంబంధం మీ జీవితాన్ని అగాధానికి తోసేస్తుంది. మీ జీవిత భాగస్వామి మీకోసం ఎంతో ప్రేమగా ఉంటుంది అనే విషయం కూడా అక్కరకు రానంతగా వారి సాన్నిహిత్యం మీతో ఎక్కువ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఆర్థికంగా స్థిరత్వం కలుగుతూ ఉన్న కొద్దీ కూడాను శత్రువులు మీ చుట్టూరా ఉంటారు. ఈ శత్రువుల్ని మీరు గమనించలేకపోతారు. అలాగే kumbharasi వారి జాతకులకు ఎవ్వరు ఎన్ని చెప్పినా కూడాను మొండిగా వ్యవహరిస్తారు. ఒకరు చెప్పేది నేను వినేది ఏంటి అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ఈ ప్రవర్తనే మీకు ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఏం చెప్తున్నారు, అందులో నిజమెంత అబద్ధం ఎంత అనేది బేరీజు వేసుకోండి. ఎవరు ఏది చెప్పినా మీ మంచి కోసమే. కుటుంబ సభ్యులు ఏది చెప్పినా కూడా అది కేవలం మీకోసమే. ఈ విషయం గ్రహించండి. ఇప్పటికైనా ఆడ స్నేహితులనే కాదండి, చాలా వరకు కూడాను జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడానికి ఏం చేయాలో అదే చెయ్యండి. ఎవ్వరిని గుడ్డిగా నమ్మొద్దు. సమయాన్ని వృధా చేసుకోవద్దు. కాలక్షేపమని, సరదా అని, లేదా ఈ వయసుకు వచ్చేసాం మాకు నలుగురు కావాలి లేదా స్నేహితులు కావాలి అని చెప్పి ఇలాంటి విషయాలు మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ ఉంటాయి. కావాలి, నలుగురితో బంధం తప్పక కావాలి, కానీ మంచి వారితో మాత్రమే బంధాన్ని కొనసాగించాలి. ఒకరు తేడాగా ఉన్నారు అనే విషయం అర్థమైతే ఒకరు మన జీవితంలో చాలా వరకు కూడా ఇబ్బందులు, అలజడులు సృష్టిస్తున్నారు, వీరి వలన నా కుటుంబం ఇబ్బందుల్లో పడుతుంది అని గ్రహిస్తే గనక తప్పక దూరంగా ఉండండి. kumbharasi వారి జాతకులు మీ అభ్యున్నతికి మీరే పాటు పడాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకుంటే గనక జీవితం మారిపోతుంది. మీ జీవితం సరళ మార్గంలో మీరు పయనించాలి అంటే గనక ఆటుపోట్లను పక్కన పెట్టేసి ముందుకు సాగండి. అయితే ఇటువంటి చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడినప్పటికీ కూడాను వాటి నుండి మనం బయటపడాలంటే చేయాల్సింది కేవలం దేవత ఆరాధన. kumbharasi వారికి ఎక్కువగా ఆధ్యాత్మిక హృదయం ఉంటుంది. వీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పెద్దపీట వేస్తూ ఉంటారు. వీలు కుదిరినప్పుడల్లా తీర్థయాత్రలు చేయాలి అనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరైనా సరే వస్తే బాగున్ను అని ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరైనా నాతో వస్తే బాగున్ను, నేను ఒక్కదాన్నే వెళ్ళలేను కదా, నేను ఒక్కడనే వెళ్ళలేను కదా అని చెప్పి ఇలా ఆడ స్నేహితులను చేర్చుకుని గుంపులు గుంపులుగా వెళ్దాము అన్నట్లు ఆలోచించవద్దు, ఆశించవద్దు. ఒంటరి ప్రయాణంలో చాలా నేర్చుకోగలుగుతాము. లేదా జీవిత భాగస్వామితోనే ఎక్కడికైనా వెళ్ళండి. మీకు మీ సంతానం ఉంది, జీవిత భాగస్వామి ఉంది. వీలు చిక్కినప్పుడల్లా ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోండి. అంతేగాని ఎవరితోనో వెళ్దాము అనే ఆలోచన అస్సలు చెయ్యొద్దు. ఇక ఈ రాశి వారు ఇటువంటి ఆటంకాల నుంచి బయటపడాలంటే చేయవలసిన దేవత ఆరాధన ఏమిటంటే గనక ప్రతి గురువారం రోజు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించండి. దక్షిణమూర్తిని పూజించండి. ఈ రోజున శనగలను దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే గనక శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక అనునిత్యం కూడాను హనుమాన్ చాలీసాను పఠించండి. ఇలా చేస్తే గనక విఘ్నాలు తొలగిపోతాయి, మానసిక స్థైర్యం కలుగుతుంది. ప్రతి శని మంగళవారాల్లో సుందరకాండ పారాయణం గావించండి. పఠనం పూర్తయ్యాక హనుమంతుణ్ణి ఆరాధించడం మర్చిపోవద్దు. శనివారం నాడు ఈ వస్తువులు దానంగా ఇవ్వండి. మీ స్తోమతకు తగ్గట్లుగా శని భగవానుడు కర్మ ఫలాలు ఇచ్చే న్యాయమూర్తి, అందులోన కుంభరాశికి రాశ్యాధిపతి కావున శనివారం ఇలా దానాలు చేస్తే ఫలప్రదంగా ఉంటుంది. నల్ల నువ్వులు, నలుపు రంగు బట్టలు, ఆవ నూనెను పేదలకు దానంగా ఇవ్వండి. ఏలిన నాటి శని తొలగిపోతుంది. శనివారం నాడు శని భగవానునికి ప్రీతికరం కావున నల్ల కుక్కకు ఆహారం అందించండి. పేద ప్రజల ఆకలి తీర్చడం లాంటివి చేయండి. ఇలా చేస్తే కష్టపడి సంపాదించిన సంపాదన వృధా ఖర్చులకు పోకుండా ఉంటుంది. ఇక పరమశివుణ్ణి నిత్యం ఆరాధించుకోండి. శని స్తోత్ర పఠనంతో పాటుగా మహామృత్యుంజయ మంత్రాన్ని అనునిత్యం జపించండి. ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలా చేస్తే చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో అవరోధాలు ఎదురైనప్పటికీ కూడాను సమర్థవంతంగా జయించి సకాలంలో పూర్తి చేసుకుంటారు. అగాధ శత్రువుల నుంచి బయటపడతారు. పరమేశ్వరుడు ఎప్పుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మరి కొద్ది గంటల్లో kumbharasi వారి జాతకంలో ఎటువంటి ఇబ్బందులు రాబోతున్నాయో, ఆడ స్నేహితుల వలన ఎటువంటి సమస్యలు రాబోతూ ఉన్నాయో, ఆ సమస్యల నుంచి బయటపడాలంటే చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో. ఈ వీడియో గనక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.